హలో హోమ్ లేడీస్, నమస్తే. Welcome back to my channel Jabeen's Home Kitchen. Friends, ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మన హోమ్ కిచెన్లో వచ్చేసి అందరికీ చాలా ఇష్టమైనటువంటి గోంగూర పప్పు అయితే చూపించబోతున్నానండి. అది కూడా మన రాయలసీమ స్పెషల్. కర్నూలులో ఎక్కువగా ఈ గోంగూర పప్పు స్పెషల్గా చేసుకుంటారు. పట్నం గోంగూరతో చేసుకుంటే మరీ సూపర్గా ఉంటుంది. సో నేనైతే ఈ వీడియోలో ఏ విధంగా నేను తాలింపు పెట్టాను, టేస్ట్ అనేది ఎలా వచ్చిందో అనేది తప్పకుండా ఈ వీడియో లాస్ట్ వరకు చూసారంటే మీకే అర్థమవుతుంది. సో చూస్తున్నారా, నేనైతే నార్మల్ గోంగూర కాకుండా ఇక్కడ పట్నం గోంగూర అయితే తీసేసుకున్నాను. ఇది చాలా పుల్లగా ఉంటుందండి. దీంట్లో మనకి ఇంకా చింతపండు వేయాల్సిన అవసరమే లేదు. సో చూసారా, ఈ గోంగూర మొత్తం అయితే ఫస్ట్ మనం శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇదైతే మనకు ఒక మూడు కట్టల దాకా అయితే ఉంటాయండి. సో చూసారా, సిక్స్ మెంబర్స్కి అయితే సరిపోతుంది. సో చూసారా, ఈ విధంగా బాగా శుభ్రంగా అయితే కడిగేసుకోవాలి. ఈ పట్నం గోంగూరలో నేను చెప్పాను కదా, చాలా పులుపు ఉంటుంది, చింతపండు అవసరం లేదు. అంతగా కావాల్సి వస్తే ఇందులో కాస్త టమాటా అయితే వేసేసుకుందాము. ఇక్కడ పక్కనైతే నేను పప్పు కూడా కడిగేసుకుంటున్నానండి. తాండూరి కందిపప్పు ఇది చాలా తొందరగా ఉడికిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారా, నేను ఒక కప్పు నిండా పప్పు అయితే తీసేసుకొని శుభ్రంగా అయితే కడిగేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా కడిగేసుకున్న తర్వాత రెండు సార్లు కడిగేసుకుని దీన్ని మనం కుక్కర్లో వేసేసుకుందాము. సో కుక్కర్లో చేసుకోవచ్చు, చాలామంది వచ్చేసి మనం బొగనాల్లో కూడా చేసుకుంటానే ఉంటారు. కాకపోతే మనం ఈ బిజీ లైఫ్లో చాలా తొందరగా కావాలి అన్నప్పుడు తొందరగా అయిపోవాలి, మార్నింగ్ మార్నింగే పిల్లలకు కూడా అవ్వాలి అంటే లంచ్ బాక్స్కి తొందరగా చేసుకోవచ్చు కుక్కర్లో అయితే. సో చూసారా, నేను ఇప్పుడు కుక్కర్లో అయితే సో మొత్తం పప్పు కడిగాను కదా, ఆ మొత్తం పప్పు అయితే కుక్కర్లో వేసేస్తున్నాను. ఇప్పుడు వేసేసిన తర్వాత పచ్చిమిర్చి అయితే ఒక పది పన్నెండు అయితే తీసేసుకుంటున్నాను. చూసారా, మీరు స్పైసీ ఎక్కువగా తింటే వేసుకోండి. మన రాయలసీమలో స్పైసీ ఎక్కువనే తింటారు కదా, సో కాస్త రెండు ఎక్కువనే వేసుకోవచ్చు. ఇక్కడ చూసారా, పచ్చిమిర్చి తర్వాత నేను ఒక రెండు టమాటాలు అయితే లావుగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకోండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇంకా మెయిన్ మన ఇంగ్రీడియంట్ అయినటువంటి పట్నం గోంగూర అయితే వేసేస్తున్నాను. సో చూసారా, ఈ గోంగూర వేసిన తర్వాత కాస్త హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసేసుకొని మీరు కాస్త నీళ్లు చూసి వేసుకోండి. ఎందుకంటే గోంగూరలో మనకి వాటర్ అనేది వస్తుంది కాబట్టి ఎక్కువగా వేసుకోకుండా అలా చెయ్యి పెట్టి అలా ముంచితే మనకి నీళ్ళు అనేవి పైకి రావాలండి. ఆ విధంగా ఉంటే చాలు, ఎక్కువగా అవసరం లేదు, ఓకేనా. ఇప్పుడు మనం వేసిన తర్వాత ఇందులో మనకి పొంగు అనేది పైకి రాకుండా మెయిన్గా మనం ఎప్పుడు ఏది పప్పు వండినా సరే మీరు ఆయిల్ అనేది తప్పకుండా వేసేసుకోండి. ఇప్పుడు మనం కుక్కర్ పెట్టేద్దాము. ఫోర్ ఫైవ్ విజిల్స్ వస్తే చాలండి. ఈ తాండూరి పప్పు అయితే చాలా తొందరగా ఉడుకుతుంది కాబట్టి దీనికి ఎక్కువగా విజిల్స్ కూడా అవసరం లేదు. సో చూసారా, ఒక ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత నేను ఆఫ్ చేసేస్తాను.
సో చూసారా, ఇప్పుడు పప్పు ఉడికింది. చూసారా ఎంత బాగా ఉడికేసిందో. ఏమంటే మనకి కాస్త వాటర్ ఉంది కాబట్టి మనం కావాలంటే వాటర్ కూడా తీసి దాన్ని పప్పు గుత్తితో మెదుపుకోవచ్చు. ఇప్పుడు ఇందులో నేను బాగా రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు అయితే వేసుకున్నాను, కల్లుప్పు అయితే వేసాను. ఇక్కడ నేనైతే నీళ్ళు అలాగే పెట్టేసి బాగా పప్పు గుత్తితో అయితే మెదిపేశాను. మీకు నీళ్ళు ఎక్కువగా ఉన్నాయంటే పక్కకు తీసి మెదుపుకొని తర్వాత కలిపేసుకోండి. చాలామంది అయితే పల్చగా తింటారు, కొద్దిమంది కాస్త గట్టిగా కావాలి అంటారు. అప్పట్లో అయితే బాగా గట్టిగానే తినేటోళ్ళండి పప్పు, అందుకే మనోళ్ళు బాగా గట్టిగా ఉంటారు రాయలసీమ వాళ్ళు. సో తప్పకుండా మీరు కూడా అలాగే చేసుకోండి. మా ఇంట్లో అయితే కాస్త పిల్లలు ఉంటారు కాబట్టి పల్చగా కావాలని ఇష్టపడతారు కాబట్టి నేనైతే కాస్త పల్చగానే మెదిపేసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారా, ఇప్పుడు నేను పోపు అయితే పెట్టేసుకుంటున్నాను. ఫస్ట్ ఆయిల్ వేసేసుకుని ఆయిల్ బాగా వేడిన తర్వాత పోపు దినుసులు వేసేసుకున్నామా. ఇవి వచ్చేసి ధనియాలండోయ్, ధనియాలు బాగా మెదిపి వేసుకోండి. మెయిన్ మనకి పప్పులో చాలా టేస్టీగా ఉంటాయి ధనియాలు. తర్వాత ఇక్కడ వెల్లుల్లి అయితే మెదిపేసి వేసుకోండి, అంతే అండి. దాన్ని తొక్క కూడా తీయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చూస్తున్నారా, ఇవి వచ్చేసి నార్మల్ ఎండుమిర్చి కాకుండా నేను మజ్జిగ మిరపకాయలు అయితే ఇందులో వేసేస్తున్నాను. అవి వేసామంటే సూపర్ టేస్టీగా ఉంటాయి. కరివేపాకు కూడా వేసేసుకోండి. సో అంతే అండి, మనకి తాలింపులో మెయిన్గా ధనియాలు, ఈ మజ్జిగ మిరపకాయలు వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది పప్పు. మీరు ఇంకా మళ్ళీ ఎవరు చేశారు ఇంత బాగా చేశారని అడిగి అడిగి చేపించుకుంటారండి. మీ వాళ్ళు ఇంట్లో ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా చేసినా మీకు ఈ తాలింపు పెట్టారంటే స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. సో చూసారా, గోంగూర పట్నం గోంగూర పప్పు సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా తాలింపు అయితే పెట్టేసుకోండి. చాలా మంది అయితే ఈ విధంగా ధనియాలు అయితే వేసుకోరు, సో తప్పకుండా వేసేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది మనకు. అంతేకాకుండా ఈ గోంగూర పప్పుతో మనకి ఐరన్ కూడా అందుతుంది, చాలా హెల్దీ కూడా. మనం నార్మల్గా టమాటా పప్పు, పాలకూర పప్పు ఇలా ఎన్నో మసాలా పప్పులు చేసుకుంటానే ఉంటాం కదా. సో ఇది కూడా తప్పకుండా గోంగూర పప్పు కూడా తినండి. నా వీడియో ఛానల్లో అయితే తప్పకుండా నా ఛానల్లో మీకు ప్రతి ఒక్క పప్పు అయితే ఉంటుందండి. టమాటా పప్పు ఉంది, పాలకూర పప్పు, తోటకూర పప్పు ఇలా అన్నీ నా ఛానల్లో ఉన్నాయండి. తప్పకుండా ట్రై చేయండి. అంతేకాకుండా ట్రావెలింగ్కి కూడా మనం నార్మల్ టమాటా పప్పు కంటే ఈ విధంగా గోంగూర పప్పు కాసిని అప్పడాలు పెట్టుకొని పోతే సూపర్గా ఉంటుంది. ఏ నాన్ వెజ్ కూడా అవసరం లేదండి. పిల్లలకైతే కాస్త నెయ్యి వేసి తినిపియండి, సూపర్గా ఐరన్ అండి, హెల్దీ. అయితే నచ్చిందా మరి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.